హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం దిష్టి దుష్టి నివారణ మార్గాలు ఏమిటో తెలుసుకుందాం. నరుడి దృష్టి సోకితే నల్లరాయి కూడా నలిగిపోతుంది అనే మాట మనకు తరచూ వినిపిస్తుంది. దిష్టి తీయటం అనే ప్రక్రియ అనాది నుంచి ఉన్నదే. ప్రతి ఒక్కరూ కంటి నుంచి విద్యుత్ ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ విద్యుత్ ప్రసారం అవతలి వారిపై వ్యతిరేక దిశలో పనిచేసేటప్పుడు వాళ్లకు తలనొప్పి రావటం, వికారం పెట్టటం, వాంతులు కావటం వంటి అనారోగ్య సమస్యలు తలెత్తాయి. ఇక నిద్ర లేవగానే కానీ, ఉదయాన్నే బయటికి వస్తూ కానీ ఎదుటి వారిని చూసినప్పుడు వాళ్ళ అస్వస్థకు లోనవుతుంటారు. అప్పట్లోనే ఈ విషయాన్ని గమనించిన పెద్దలు నిద్ర లేవగానే ఎవరికి వారు ముందుగా తమ అరచేతులు చూసుకోవాలి అని చెబుతారు. చేతి మొదట్లో శ్రీ మహావిష్ణువు, మధ్యలో సరస్వతీదేవి, చివరన లక్ష్మీదేవి ఉంటుందని అంటారు. అరచేతిలో వారిని దర్శించుకున్న తర్వాతనే మిగతా వారిని చూ చూడాలని చెబుతారు. దుష్టి దోషం, చెడు చూపు, దెయ్యం చూపు, దిష్టిని విరుగుడులుగా ఎండు మిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయల దండ, పసుపు సున్నం కలిపిన నీళ్లు ఇంటి గుమ్మానికి వెలుపడి తీసి గుమ్మ గుమ్మడికాయ తలుపుపై వెలసిన దెయ్యం బొమ్మ, కొత్త వాహనానికి కట్టిన నిమ్మకాయల దండ, చంటి చంటి బిడ్డ నుదుటిపై పావల కాసంత నల్లటి చుక్క, పెళ్లి కూతురు బుగ్గన కాటుక చుక్క, మెడలో తాయిత్తు, పచ్చి మిరపకాయలు, ఈత ఆకులు చీపుర్లు, పాత పాత చొప్పు వంటివి వాడతారు. ఇక దిష్టి తగిలిన వారికి ఉప్పు, మిరపకాయలు వంటివి తల మీదుగా చుట్టూ తిప్పటం అంటే ఇతరుల నుండి ప్రసారించిన విద్యుత్ కిరణాలను వలయాలను సృష్టిస్తూ విచ్ఛిన్నం చేయటం అన్నమాట. అయితే ఇట్లాంటివి అందుబాటులో లేనప్పుడు దిష్టి తగిలిన వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో రేణుకాదేవిని స్మరించుకోవాలి. రేణుకాదేవి నామాలను స్మరించటం వలన, ఆమె స్తోత్రాలు చదువుకోవటం మూలంగా దిష్టి ప్రభావం నుండి వెంటనే బయటపడవచ్చు. ఆషాఢ మాసంలో ప్రకటించిన నియమాలు, చేయకూడని పనులు ఇవే. ఆషాఢ మాసంలో పాటించవలసిన నియమాలు, చేయకూడని పనులు ఇవే. హారతులు ఇవ్వటం, గుమ్మడికాయ పగలగొట్టటం, భోజనం చేసేటప్పుడు హఠాత్తుగా ఎవరైనా వస్తే వారిని కూడా భోజనానికి కూర్చోమని చెప్పాలి. లేదా వారిని కనీసం ఏదైనా పండో పా పానీయమో ఇవ్వాలి. భోజనం వడ్డించుకున్న తర్వాత మొదటి మొదటి ముద్ద తీసి కాకికి వేయటం లేదా భగవంతుడికి తలుచుకుని కన్నులను అందుకుని తినటం, కళ్ళద్దుకొని తినటం, కర్పూర బిళ్ళలను చుట్టూ తిప్పి దానిని వెలిగించటం, నుదుటిన అగరత్తు బొట్టు పెట్టటం, మొలతాడు కట్టటం, మెడలో ఆంజనేయ స్వామి లేదా ఇతర దేవతామూర్తుల ప్రతిమలను కట్టడం, కొత్త దుస్తులు ధరించకపోవటం, ముందు అందులో నుంచి ఒక దారం పోగు తీసి నిప్పులో పడేయటం లేదా ఆ దుస్తుల మూల కాటుకతో చుక్క పెట్టటం, తినే ఆహార పదార్థాలు ఏడు సార్లు దిగదుడిచి దానిని కుక్కలకు లేదా ఆవులకు తినిపించటం, ఆంజనేయ స్వామికి ఉపవాసించటం, ఈశ్వరారాధన లేదా వీరభద్రుడు, కాళేశ్వరుడు, దుర్గా, కాళీ, గౌరీ తదితర దేవతలను ఆరాధించటం, సంధ్యా సమయంలో దీపం పెట్టటం, అగరవత్తులు వెలిగించటం, సాంబ్రాణి ధూపం వేయటం, కోడిగుడ్లను ఏడు సార్లు దిగదుడిచి నాలుగు వీధులో కుడలిలో నుంచి దానిపై నీళ్లు పోయటం, మంత్రాలు రాసిన తాయెత్తును తీసుకొచ్చి దానిని పిల్లలకు జోబులో లేదా మెడలో కట్టడం లాంటివి చేస్తారు. గృ గ్రహాలు దుకాణంలో ఎలా దిష్టి తీయాలి? దుష్టి దిష్టి అనేటివి వ్యక్తులకు మాత్రమే కాక వారి వృత్తి వ్యాపారాల మీద, పంట పొలాలు, గృహాలు, కోళ్ల ఫారం వంటి వాటిపై కూడా ఉంటాయి. అంతే స సకల జీవరాశులు, పొలాలు, వాహనాలు, గ్రహాలకే కాక అన్ని వ్యాపార సంస్థలకు దిష్టి ప్రభావం ఉంటుంది. ఎలాంటి గృహమైన వ్యాపార సంస్థ అయినా మన్ను, ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మ పండులతో దిష్టి తీయటం మంచిది. శనివారం సంధ్యా సమయాన సముద్రపు నీటితో కానీ ఈ గోమయంతో కానీ దుకాణంలో ఇంటిని శుభ్రం చేయాలి. అలాగే దుకాణంపై బ బాగాన కానీ పూజా స్థానంలో కానీ గుమ్మడికాయ పై భాగంలో కొంత భాగంగా కోసి త అందులో పసుపు, సున్నం కలిపిన నీళ్లు పోసి దిష్టి తీయటం మంచిది. ఇలా టెంకాయతో కానీ మన్ను, ఉప్పు, మిరపకాయ, ఆవాలు దుకాణంలో దిష్టి తీయవచ్చు. గుమ్మడికాయ, టెంకాయ గృహం ముందు లేదా దుకాణం ముందు దిష్టి తీసి పగలగొట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దిష్టి తీయటం చేయాలి. స్త్రీలు మాత్రం ఎప్పుడు గుమ్మడికాయ పగలగొట్టకూడదు. అవివాహిత పురుషులు, పెళ్ళై పెళ్ళై ఇంకా సంతానం కలగని వారు గుమ్మడికాయ పగలగొట్టరాదు. ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి ఈ ఎండాకాలం లైట్లు వేయటం ద్వారా దిష్టి ప్రభావం తగ్గిపోతుంది. శుక్ర శనివ శనివారాలు దీపం పెట్టక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయటం ద్వారా వ్యాపారం వృద్ధి కలుగుతుంది. బాల గ్రహ దోష నివారణకు పిల్లలకు దిష్టి తీసే సమయంలో పళ్ళెంలో నీళ్లు పోసి అందులో కుంకుమ వేసి మరొక పళ్ళెం తీసుకొని అందులో కుంకుమతో కలిపిన మూడు అన్నపు ముద్దలు కలిపి అందులో వేసి దిష్టి తీసి ఇంటికి దూరంగా బయట మూడు దారులలో పోయాలి. ఇలా చేస్తే బాలగ్రహ దోషణ పోతుంది. Thank you for the watching. Please subscribe my channel.